హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే లేవగానే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట మా సైడ్ అయితే. మీ సైడ్ అయితే వర్షాలు వస్తున్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా పొద్దున్నే లేవగానే చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట ఇంటి ముందర అయితే. ఇంకా ఎనిమిది గంటల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఇంకా ఆపేదంటూ ఉండదనమాట. ఇంకా పది గంటలైనా కూడా టైం పడుతూనే ఉంది కాబట్టి వర్షం ఈరోజు అయితే టమోటాలు బిక్కేది కూడా ఆపేసినాం అనమాట. ఇంకా కూలోళ్ళు అయితే ముప్పై మంది అయితే వచ్చినారు, కానీ యాభై బాక్సులు అయితే తెంపినామన్నమాట. ఇంకా అవే అయితే గిన మార్కెట్కి పోతాయనేసి ఇంకా అవే అయితే బాక్స్ క్రేట్లు అయితే వేరు చేసినామన్నమాట. ఇంక ఈరోజు వర్షం అయితే నెట్లో చూపిస్తుంది కాబట్టి వస్తుందా లేదా అనేది మనకి కూడా కొంచెము అంటే చూపించినప్పుడు రాదనమాట, చూపించుకున్నోడు వస్తుందనమాట. ఇట్లా అనేసి ఇంకా వర్షం అయితే పడదనేసి ఈరోజు కూలోళ్ళని అయితే పిలిచినాము. కానీ ఈరోజు అయితే గిన వర్షాలు అయితే ఎక్కువగా ఉన్నాయనేసి ఇంకా కూలోళ్ళు అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయినారనమాట ఇంటికైతే. ఇంకా ఇప్పుడైతే పది గంటలు అయితే అయింది. పది గంటలైనా కూడా ఇంకా వర్షాలు అయితే పడుతూనే ఉందన్నమాట వర్షము. ఇంక ఈరోజు అంతా ఉందనేసి కూలోళ్ళు అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయినారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా సపోర్ట్ చేస్తున్నారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా బాగా క్రేట్లు అయితే వేరు చేయాలి కాబట్టి మేమైతే ఎన్ని క్రేట్లు వచ్చినా ఏ మార్కెట్కి పోతుంది అనేది మళ్ళీ వీడియోలో అయితే షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఇంతవరకు వీడియోలు అయితే చాలా తక్కువగా అయితే వచ్చినాయన్నమాట. చాలా ఇప్పటి నుంచి అయితే రోజుకి త్రీ ఫోర్ వీడియోస్ పెట్టేకైతే ట్రై చేస్తూ ఉంటాను, ట్రై చేస్తాను కూడా. ఇంకా షార్ట్స్ అయితే చాలా తక్కువ అయితే పెడతాను అనమాట. షార్ట్స్ కొంచెం టైం అయితే ఉండదనేసి రెండు మూడు వీడియోలకే నెట్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. అందుకనేసి షార్ట్స్ అయితే చాలా తక్కువగా అయితే పెడుతూ ఉన్నాను. ఆ షార్ట్స్ కూడా మూడు నాలుగు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారని నేనైతే కోరుకుంటున్నాను. బాయ్.